నమస్తే అన్న, welcome to S B Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఇవి వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు నెల్లూరు జోడిపి పిల్లలు. ఇవి వచ్చి మొత్తం నలభై ఐదు పిల్లలు ఉన్నాయన్న. పిల్లలు అయితే బాగున్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి, అన్ని దానా మేత అలవాటు ఉన్న పిల్లలు. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయన్న. పోతే ఈ నలభై ఐదు పిల్లలు జత వచ్చి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నానన్న. రేట్ అయితే ఫైనల్ కాదు, మీరు వచ్చి చూసుకున్నాక బేరం చేసుకోవచ్చు. పిల్లలు అయితే బాగున్నాయి, అన్నీ యాక్టివ్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ టైటిల్లో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి, వీటి తాలూకు డీటెయిల్స్ చెప్తాను. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయన్న. మీరు బయలుదేరేటప్పుడు నాకు ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు రావాలా, ఎక్కడ రావాలా మొత్తం డీటెయిల్స్ చెప్తా అన్న. ఓకే అన్న, కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్.